Good morning. ముఖ్యంగా సీఎంఆర్ఎఫ్కు విరాళాలు విరివిగా ఇవ్వండి అంటూ మానవత్వం చూపాల్సిన సమయం. వరద బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వానికి అండగా నిలవండి సీఎం రేవంత్ రెడ్డి పిలుపిచ్చారు. అదేవిధంగా సినీ యాక్టర్లందరూ కూడా విరాళాలు ప్రకటిస్తున్నారు. సామాన్య ప్రజలు అదేవిధంగా ముఖ్యంగా ఆయన చెప్పినటువంటి అంశం ఏంటంటే స్వచ్ఛంద సంస్థలు, కార్పొరేట్ కంపెనీలు, ఇతర రంగాల్లోని ప్రముఖులు స్పందించాలని కోరారు. తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ఇవ్వాలని ఆయన విజ్ఞప్తి చేశారు. చెక్కుల రూపంలో కానీ, ఆన్లైన్ ద్వారా కానీ, యూపీఐ పేమెంట్ యాప్ ద్వారా కానీ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి విరాళాలు అందించవచ్చన్నారు. వరద బాధితులను ఆదుకోవడానికి చేతనైనంత సాయం అందించండి, ఇది మానవత్వం ప్రదర్శించిన సమయం అని రేవంత్ రెడ్డి గారు పేర్కొన్నారని సీఎంఓ ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసింది. అదేవిధంగా ఆన్లైన్లో ఖాతాకు జమ చేయడానికి కూడా నెంబర్లు ఇవ్వడం జరిగింది. 62354157651 ఖాతా పేరు మీద CM relief fund bank, State Bank of India bank secretariat, Hyderabad, Telangana branch code 020077, IFSC code SBI 220020077 విరాళం చెల్లించవచ్చు. ఇవే వివరాలను నెట్ బ్యాంకింగ్, డెబిట్, క్రెడిట్ కార్డులు వినియోగించవచ్చును. చెక్కు డీడీ రూపంలో అయితే pay name CM relief fund Telangana state అని చెక్కు డీడీపై రాయాలి. చిరునామా CM relief fund, doctor BR Ambedkar, Telangana secretariat, Hyderabad 5,00,022కు పంపాలి. అదేవిధంగా ఎస్బీఐ వాళ్ళది కోడ్ కూడా ఇచ్చారు. యూపీఐ ద్వారా కూడా, గూగుల్ ఫోన్పే, ఇతర యూపీఐ యాప్స్ ద్వారా కూడా చెల్లింపు చేయాలంటే వెబ్సైట్లోని వెళ్ళగానే ఎస్బీఐ లోగో ఉండడంతో పాటు మర్చెంట్ పేరు తెలంగాణ CMRF UPI ID code ఉంటుంది. దాంట్లో కూడా విరాళాలు ఎవరైనా ఇవ్వచ్చు. కాబట్టి స్వచ్ఛందంగా కార్పొరేట్ సంస్థలు, బాగా సమాజ సేవకులు అందరూ కూడా, మన మిత్రులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ సీఎం నిధికి విరాళాలు పంపాలని ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఒకరోజు జీతాన్ని ఇవ్వడం జరిగింది. ఇంకా చాలామంది విదేశాల నుంచి కూడా విరాళాలు వస్తున్నాయి. రైతుల యొక్క పరిస్థితులు అతుకులమయం అయిపోయింది. కాబట్టి ఈ పరిస్థితిని తట్టుకొని చేయాలంటే ప్రభుత్వం దగ్గర కంటే ప్రజలే ఆదుకుంటారని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. అదేవిధంగా మినిస్టర్ అయినటువంటి జూపల్లి గారిని చూడండి, ఆయన ఈ వరదకు సంబంధించిన దాంట్లో ఏ విధంగా ఆయన పనిచేస్తున్నారు. మంత్రులందరూ బాగా పనిచేస్తున్నారు. వారి వారి నియోజకవర్గాలు, వారి వారి జిల్లాల్లో రైతులకు సర్వస్వం కోల్పోయిన వాళ్ళకు హెల్ప్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి మనకు ఇక్కడ అందరు కూడా కాంగ్రెస్కు సంబంధించిన, అదేవిధంగా కరెంటు కూడా ఒక్క నిమిషం కూడా పోవద్దని, అదేవిధంగా రోడ్ మ్యాప్ను కూడా రేపటి కోసం రోడ్ మ్యాప్ను కూడా తయారు చేస్తున్నారు. ఇక రాష్ట్రాన్ని వదలని వాన ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా వాన ఉందని చెప్తున్నారు. ఇప్పుడిప్పుడే రైలు పునరుద్ధరణ జరిగింది. ఇది ముఖ్యంగా ఖమ్మం వరకు ఏదైతే వరంగల్ నుంచి ఖమ్మం వరకు ట్రాక్ ప్రాబ్లం అయింది, ఇప్పుడు అది పునరుద్ధరణ ఈ రోజు నుంచి మళ్ళీ యథాతథంగా రైళ్లు నడిచే అవకాశం ఉంది. నమస్తే, thank you very much.